హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన సైన్స్ అండ్ సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇవన్నీ కూడా అక్టోబర్లో వచ్చినటువంటి టెట్లో వచ్చినటువంటి బిట్స్ అండి. ఇందులో థర్టీ బిట్స్ అయితే ఉన్నాయి, కంటెంట్ ప్లస్ మెథడ్స్. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఏ అక్షరాల కుడి ఎడమలు తారుమారు జరగదు? Answer option two H O T. Next one, దండయస్కాంతపు ధృవాలు ఇక్కడ ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ వన్ దండయస్కాంతపు రెండు చివరలన రెండు ధృవాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ వన్, ఆమ్ల ద్రావణంలో ఫినాఫ్తలిన్ సూచిక రంగు. ఆన్సర్ ఆప్షన్ త్రీ రంగు అనేది ఉండదు. నెక్స్ట్ వన్, విధ్వంసకర భూకంపం సంభవించినప్పుడు రిక్టర్ స్కేలుపై తీవ్రత. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఏడు కంటే ఎక్కువ. నెక్స్ట్ వన్, ప్రకటనలు చదివి సరైన ఐచ్ఛికాన్ని ఎంచుకోండి. హరీష్, ధ్రువ నక్షత్రం కదులుతున్నట్టుగా కనిపించదు. సురేష్, ధ్రువ నక్షత్రం భూమి అక్షం దిశలో ఉంటుంది. సో ఇక్కడ వీరిద్దరూ చెప్పినది నిజం కాబట్టి option three correct answer. Next one, కాండపు అడుగు భాగాన కొమ్మలను కలిగిన మరియు గట్టిగా ఉండి మందంగా ఉండని కాండం కలిగిన మొక్కలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ వన్ పొదలు. నెక్స్ట్ వన్, జీవ నత్రజని స్థాపకాలుగా పిలువబడేవి? ఆన్సర్ ఆప్షన్ త్రీ సి మరియు డి రైజోబియం బ్యాక్టీరియా, నీలి ఆకుపచ్చ శైవలాలు. నెక్స్ట్ వన్, శ్వాసక్రియ ఒక విచ్ఛిన్న క్రియ ఎందుకనగా ఇందులో. ఆన్సర్ ఆప్షన్ వన్ శ్వాసక్రియ అనేది విచ్ఛిన్న క్రియ ఎందుకంటే ఇందులో సంక్లిష్ట ఆహార అణువులు విడగొట్టబడతాయి. నెక్స్ట్ వన్, స్పాంజీ వంటి విత్తన కవచం గల విత్తనాలు దీని ద్వారా వ్యాప్తి చెందుతాయి. ఆన్సర్ ఆప్షన్ టూ నీరు. నెక్స్ట్ వన్, మన ఇంటిని పర్యావరణ హితంగా చేయుటకు పాటించకూడని అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ తడి చెత్తను పొడి చెత్తను ఒకే బుట్టలో వేయడం.
నెక్స్ట్ వన్, సఫాయి కర్మచారి పాకి పనివారు వారి వృత్తి నుండి విముక్తి కలిగించి పునరావాసం కల్పించడానికి కృషి చేసిన వ్యక్తి ఎవరు? Answer option four Bezawada Wilson. Next one, పక్షులు ధాన్యపు గింజలను తినకుండా ఉండటానికి రైతులు పొలంలో వీటిని పెడతారు. ఆన్సర్ ఆప్షన్ టూ దిష్టి బొమ్మలు. నెక్స్ట్ వన్, బంగ్లాదేశ్తో సరిహద్దు పంచుకోని భారతీయ రాష్ట్రం ఏది? Answer option three Sikkim. Next one, Sayyid వంశ స్థాపకుడు. సయ్యద్ వంశ స్థాపకుడు option two Khizr Khan. Next one, Magadha రాజ్యానికి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. Answer option three A B D సరైనవి. మగధ రాజ్యానికి మొదటి రాజు బింబిసారుడు. మహాపద్మనందుని కాలంలో మగధ రాజ్యం వాయువ్యం నుండి ఒడిశా వరకు విస్తరించింది. అడవుల నుండి ఏనుగులను పట్టుకొని యుద్ధాలలో పోరాడటానికి వాటికి శిక్షణ ఇచ్చేవారు. బ్రిటిష్ వారి కాలంలో భారతదేశంలో పర్షియన్ భాష చదవగల, రాయగల, బోధించగల వ్యక్తిని ఇలా పిలిచేవారు. Answer option one Munshi. Next one, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో పదకొండవది. ఆన్సర్ ఆప్షన్ త్రీ సుస్థిరమైన నగరాలు మరియు సమాజాలు. నెక్స్ట్ వన్, సిద్ధవటం కోట ఈ నది ఒడ్డున కలదు. ఆన్సర్ ఆప్షన్ టూ పెన్నా నది. నెక్స్ట్ వన్, ప్రముఖ పర్యావరణ కార్యకర్త గ్రెటా థన్బర్గ్ ఈ దేశానికి చెందినది. Answer option four Sweden. Next one, భారత రాజ్యాంగంలోని ఈ అధికరణ స్థానిక స్వపరిపాలనను సూచిస్తుంది. Answer option two article forty. Next one, Vijayanagara రాజవంశ కాలంలో సందర్శించిన విదేశీ యాత్రికులకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. Answer option three Fernando Nuniz Harihararaya two అనేది సరికాదు. నెక్స్ట్ వన్, ప్రపంచంలో నాణ్యమైన ఇనుప ధాతువును అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది? Answer option two Brazil.
నెక్స్ట్ వన్, మహాజనపదాలకు సంబంధించి సరైన వాక్యాలు గుర్తించండి. Answer option three A B D. యుద్ధాలలో బందీలై రైతులకు అమ్ముడుపోయిన వారు దాసులు. వ్యవసాయం చేసే యజమానులను వ్యవసాయం చేసే భూ యజమానులను గహపతి లేదా గృహపతి అనేవారు. పండిన పంటలో రాజుకు ఇచ్చే ఒక భాగమే భాగా. నెక్స్ట్ వన్, భౌగోళిక స్వరూపం ఆధారంగా భౌతిక మార్కెట్ పరిధిలోనికి రాని మార్కెట్లను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ పొరుగు మార్కెట్లు. నెక్స్ట్ వన్, బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణలో భావావేశ రంగంలోని లక్ష్యాల ఆధిపత్య శ్రేణి ఈ సూత్రంపై ఆధారపడింది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అంతరవృద్ధి. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు నీటి వనరుల సంరక్షణపై ఒక కరపత్రాన్ని తయారు చేయమని విద్యార్థులకు సూచించాడు. ఇది ఏ విద్యా ప్రమాణానికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రశంస, విలువలు, జీవ వైవిధ్యం, నిజ జీవిత వినియోగం. Next one, the world of science objects అనే నూట యాభై చిత్రాలతో కూడిన పుస్తకాన్ని బాల్యస్థాయి విద్యాభ్యాసం కోసం ప్రచురించిన వారు? Answer option four John Amos Comenius. Next one, ఈ క్రింది వానిలో ఉపాధ్యాయుని వ్యక్తీకరణ నైపుణ్యాలలోనికి రాని నైపుణ్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ మార్గదర్శకత్వం. నెక్స్ట్ వన్, ఒక పాఠశాలలో గత ఐదు సంవత్సరాలలో ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఉపయోగించే గ్రాఫ్లను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ బార్ గ్రాఫ్లు. నెక్స్ట్ వన్, కల్పిత సన్నివేశంలో సమస్యల పరిష్కారానికి ఉపకరించే అభ్యసన ప్రక్రియ. ఆన్సర్ ఆప్షన్ టూ అనుకరణ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.